యువత మాదక ద్రవ్యాలకు బానిసై జీవితాలని నాశనం చేసుకుంటున్నారని జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ అన్నారు. ఒక్కసారి డ్రగ్స్కు బానిసైతే జీవితంలో కోలుకోవడం చాలా కష్టమవుతుందన్నారు. దాదాపు నూట ముప్పై మంది యువకులకు మిషన్ పరివర్తన్ కార్యక్రమంలో భాగంగా గురువారం వారి తల్లిదండ్రుల సమక్షంలో కౌన్సిలింగ్ నిర్వహించారు. ప్రముఖ మానసిక వ్యాధి నిపుణులు డాక్టర్ విజయ్ కుమార్ చే డ్రగ్స్ వల్ల కలిగే నష్టాలు, వాటి దుష్పరిణామాలు వంటి వాటిపై అవగాహన కలిగించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ మాట్లాడుతూ, నల్గొండ జిల్లా వ్యాప్తంగా అన్ని పోలీస్ స్టేషన్లలో మాదక ద్రవ్యాల టెస్టింగ్ కిట్లు అందుబాటులో ఉన్నాయని, డ్రంక్ అండ్ డ్రైవ్ తరహాలో ప్రతిరోజు మాదక ద్రవ్యాల స్పెషల్ డ్రైవ్లు నిర్వహిస్తున్నామని తెలిపారు. గంజాయి, ఇతర మత్తు పదార్థాలు సేవిస్తే ఆరు నెలల వరకు దాని ప్రభావం శరీరంలో ఉంటుందని తెలిపారు. తెలిసి తెలియక మొదటిసారిగా సేవించి పట్టుబడినందున పునర్వ్యవస్థీకరణ కార్యక్రమం ద్వారా వారిలో మార్పు కోసం ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు చేశామని, వారికి మరో ఒకటి రెండు సార్లు కౌన్సిలింగ్ నిర్వహించి మళ్లీ టెస్టులు నిర్వహిస్తామని తెలిపారు. రెండవసారి మాదక ద్రవ్యాలు సేవించి పట్టుబడితే ఆరు నెలల వరకు జైలు శిక్ష ఉంటుందని చెప్పారు. ఒకసారి పట్టుబడి జైలుకు వెళ్తే ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగాలకు అనర్హులవుతారని, దీనిని యువత దృష్టిలో ఉంచుకోవాలని కోరారు. జిల్లాలో మాదక ద్రవ్యాల క్రయ విక్రయాలు, సరఫరా, వాటి వినియోగంపై ఉక్కుపాదం మోపుతామన్నారు. ఎవరైనా మాదక ద్రవ్యాలు అమ్మినా, సరఫరా చేసినా లేదా సేవించినా డయల్ హండ్రెడ్ గానీ WhatsApp number eight seven one two six seven zero two double six నెంబర్కు సమాచారం అందించాలని, సమాచారం అందించిన వారి వివరాలను గోప్యంగా ఉంచుతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు ఎస్పీ రాములు నాయక్, మిర్యాలగూడ డీఎస్పీ రాజశేఖర్ రాజు, సీఐలు కరుణాకర్, వీరబాబు, నాగరాజు, జనార్దన్తో పాటు ఎస్ఐలు, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.